అందరికీ నమస్కారం. Welcome to G K Rajamouli coaching centre. ఈ వీడియోలో సో INDIAN ECONOMY సంబంధించినటువంటి హెచ్డిఐ గురించి మాట్లాడుకుంటాం. సో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ గురించి మాట్లాడతాము. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Me friends అందరూ కూడా షేర్ చేయండి. సో మీకు ఫ్రీగా ఎకనామిక్స్ అనేటువంటి మొత్తం వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. పేదరికము, నిరుద్యోగం మీద ఆల్రెడీ మీకు అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా సో జాతీయ ఆదాయము, ప్రణాళికలు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి చూడండి. సో మీరందరూ కూడా మీరు మీ నా జీకే రాజమౌళి సార్ కోచింగ్ సెంటర్లోని సో ప్లేలిస్ట్ ఉంటుందండి మా సెంటర్. అంటే మామూలుగా యూట్యూబ్ వెళ్ళినట్లయితే నా ఛానల్లోని ప్లేలిస్ట్కి వెళ్ళి మొత్తం కూడా వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి, చూడండి. రైట్. సో అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇక్కడ హెచ్డిఐ, సో హెచ్డిఐ గురించి మనం ముఖ్యంగా ఈ యొక్క విధానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? సో హెచ్డిఐ అంటే మానవ అభివృద్ధి సూచిక. ఈ మానవ అభివృద్ధి సూచిక విధానాన్ని సో నైన్టీన్ నైన్టీలో యుఎన్డిపి వారు యుఎన్డిపి వారు నైన్టీన్ నైన్టీలోని సో ఈ యొక్క హెచ్డిఐని ప్రవేశపెట్టింది. మరి ఇక్కడ యుఎన్డిపి అంటే ఏంటంటే so so United Nation Development Programme, United Nation Development Programme. మరి ఇక్కడ హెచ్డిఐ అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఈ హెచ్డిఐని హెచ్డిఐ గురించి మొదటిసారిగా తెలిపిన వ్యక్తి ఎవరు? సో హెచ్డిఐ గురించి మొదటిసారి తెలిపిన వ్యక్తి ఎవరు అంటే మహబూబ్ ఉల్ హక్. మహబూబ్ ఉల్ హక్ ఇతను రూపకర్త. హెచ్డిఐ రూపకర్త ఎవరు? మహబూబ్ ఉల్ హక్. అంటే సో అదేవిధంగా మానవ మానవ అభివృద్ధి సూచిక, మానవ అభివృద్ధి మానవ అభివృద్ధి సో మానవ అభివృద్ధి పితామహుడు, మానవ అభివృద్ధి యొక్క సో ఇది మానవ అభివృద్ధి సూచిక యొక్క పితామహుడు ఎవరు అంటే మహబూబ్ ఉల్ హక్. సో ఈ మహబూబ్ ఉల్ హక్ అనేటువంటి సో ఏ ఏ ఏ దేశం చెందిన వ్యక్తి అంటే పాకిస్తాను పాకిస్తాను పాకిస్తాన్ దేశం చెందినటువంటి వ్యక్తి ఎవరు అంటే మహబూబ్ ఉల్ హక్. మరి ఇక్కడ హెచ్డిఐని ఎలా కొలుస్తారు? సో హెచ్డిఐ అనేటువంటి కొలిచేటువంటి ప్రధాన అంశాలు, కొలిచే సో కొలిచేటువంటి ప్రధాన అంశాలు కొలిచేటువంటి ప్రధాన అంశాలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే మూడు అంశాల ఆధారంగా కొలుస్తారు. హెచ్డిఐని ఎన్ని అంశాల ఆధారంగా కొలుస్తారు అంటాడు, మూడు అంశాల ఆధారంగా కొలుస్తారు. చాలా ఎగ్జామ్లలో సో ప్రతి ఎగ్జామ్లో కూడా దీని మీద బిట్ అడిగే అవకాశం ఉంటుంది. సో హెచ్డిఐ ఎలా అడుగుతాడు అంటే ఈ క్రింది వానలు హెచ్డిఐని కొలిచే ప్రమాణం కానిది ఏది, హెచ్డిఐ కొలిచేటువంటి ప్రమాణము అయినది ఎన్ని గుర్తుపట్టమంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఎన్ని అంశాల ఆధారంగా అంటే మూడు అంశాల ఆధారంగా కొలుస్తారు. ఆరోగ్య అంశము, సో ఇక్కడ ఆరోగ్యము, విద్య, సో మెరుగైనటువంటి జీవన ప్రమాణం అటువంటి మూడు అంశాల ఆధారంగా కొలుస్తారండి. మూడు అంశాల ఆధారంగా కొలవడం జరుగుతుంది. అంటే ఆరోగ్య అంశంలో ఏం తీసుకుంటారు? సగటు ఆయుర్దాయము. సగటు ఆయుర్దాయము అంటే వారి యొక్క ఆయుర్దాయ స్థాయి ఎంత ఉంది, సో జీవిత సగటు జీవితకాలం ఎంత ఉంది, సో ఆ అంశం పరంగా ఆరోగ్య అంశం తీసుకోవడం జరుగుతుంది. విద్యా అంశం అంటే అక్షరాస్యత అంశాలు అనేది సో ఒక పాఠశాలలో ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఆ పాఠశాలలో గడుపుతూ ఉన్నారు, ఆ పాఠశాలలో ఉన్నటువంటి సో గడిపినటువంటి కాలము మరియు ఏడు సంవత్సరాల పైబడి ఉండి సో మరియు చదవడం రాయగలిగిన వారి యొక్క వారి శాతం కూడా తెలియ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్షరాస్యులు ఎవరు అంటారు? అక్షరాస్యులు ఎవరిని అంటారు? ఏ వయసు వారిని అక్షరాస్యులు అంటారంటే ఏడు సంవత్సరాల పైబడి ఉండి, ఏడు సంవత్సరాల పైబడి ఉండి మరి రాయడము చదవడం వస్తే వారిని అక్షరాస్యులుగా పిలుస్తాము. మరి ఇక్కడ మెరుగైన జీవన ప్రమాణంలో కాబట్టి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం తలసరి ఆదాయ యొక్క జీవన అంటే తలసరి ఆదాయ ప్రామాణికమైంది. తలసరి ఆదాయ ప్రామాణికం ఏంటంటే జీవన ప్రమాణం. కాబట్టి ఈ జీవన ప్రమాణంలో జీవన ప్రమాణంలో తలసరి ఆదాయాన్ని లెక్కిస్తారు. ఈ తలసరి ఆదాయాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఈ మూడు అంశాలను బేస్ చేసుకొని హెచ్డిఐని కొలుస్తారు. హెచ్డిఐ ఎలా కొలుస్తారంటే ఈ మూడు అంశాల ఆధారంగా కొలవడం జరుగుతుంది. ఆరోగ్యాంశము, విద్యాంశము, మెరుగైనటువంటి జీవన ప్రమాణ అంశాల ఆధారంగా ఈ యొక్క హెచ్డిఐని కొలుస్తారు. మరి హెచ్డిఐ యొక్క సూత్రం కూడా అడుగుతా ఉన్నాడు. అంటే డెప్త్గా అడిగినప్పుడు మనకు గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్లలో, ఎస్ఐ ఎగ్జామ్లో సో సూత్రం అడుగుతాడు. సో ఇక్కడ అంశ సూచి అంటాడు. అంశ సూచి అంటే ఏంటంటే నిజ విలువ ఎంత ఉంది, నిజ విలువ మైనస్ కనిష్ట విలువ మరియు గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. నిజ విలువ ఎంత ఉంది మైనస్ కనిష్ట విలువ మరియు గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ తీసుకుంటాం. ఇక్కడ చాలా మంది ఈ యొక్క క్వశ్చన్ అడిగిండు ఏంటంటే హెచ్డిఐ విలువ అనేది హెచ్డిఐ విలువ అనేది దేని మధ్య ఉంటుంది, దాని విలువ అనేది సో ఎల్లప్పుడూ కూడా సున్నా ఒకట్ల మధ్య ఉంటుంది, సున్నా ఒకట్ల మధ్య ఉంటుంది. కొన్ని విలువలు ఎలా ఉంటాయంటే సో సున్నా వందల మధ్య ఉంటుంది. ఇక్కడ ఏంటంటే హెచ్డిఐ యొక్క విలువ ఎప్పుడు కూడా సున్నా నుంచి ఒకట్ల మధ్య మాత్రమే ఉంటుంది. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హెచ్డిఐ యొక్క ఆవశ్యకత, అసలు హెచ్డిఐ వల్ల ఏం ఉపయోగం ఉన్నది, దీని యొక్క ప్రాధాన్యత ఏంటి, దీనివల్ల ఏంటంటే హెచ్డిఐ వల్ల అధిక ఉత్పాదకతను ప్రోత్సహిస్తుంది. అంటే దేశంలోని దేశాల మధ్య పోటీ ఏర్పడి అధికంగా ఉత్పాదకత పెరుగుతుంది, అంటే అదనపు ఉత్పత్తి అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ హెచ్డిఐ వల్ల జనాభా నియంత్రణ జరుగుతుంది. జనాభా హెచ్డిఐ వల్ల జనాభా నియంత్రణ జరుగుతుంది, జనాభా నియంత్రణ జరుగుతుంది మరియు విద్య యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. ఆరోగ్యము మెరుగైనటువంటి ఆరోగ్య పరంగా కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి హెచ్డిఐ వల్ల జనాభా నియంత్రణ జరుగుతుంది, జనాభా నియంత్రణ జరుగుతుంది మరియు విద్యా వ్యవస్థ యొక్క విద్యా స్థాయి పెరుగుతుంది, ఆరోగ్యం యొక్క మెరుగైనటువంటి ఆరోగ్యం అనేది అందడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంకేమన్నాడంటే ఆరోగ్యకరమైనటువంటి పౌర సమాజం ఏర్పడడానికి హెచ్డిఐ అనేది తోడ్పడుతుంది. మరి ఇంకా హెచ్డిఐ అనేది పేదరిక నిర్మూలన యొక్క మొదలకు నిర్మూలన కోసము ఈ యొక్క హెచ్డిఐ అనేది తన ప్రాధాన్యత చాటుకుంటుంది మరియు భౌతిక పర్యావరణ వ్యవస్థను చాటుకుంటుంది ఈ యొక్క హెచ్డిఐ. అంటే అధిక ఉత్పాదన ప్రోత్సహిస్తుంది, జనాభా నియంత్రణ, విద్య, ఆరోగ్య అంశాన్ని ప్రోత్సహిస్తుంది, ఆరోగ్యకరమైనటువంటి పౌర సమాజాన్ని ప్రోత్సహిస్తుంది, పేదరిక నిర్మూలనను చేయడం కోసం ప్రయత్నిస్తుంది, భౌతిక పర్యావరణ వ్యవస్థను కాపాడుతుంది. మరి ఏం సార్ అంటే హెచ్డిఐ యొక్క ఆవశ్యకత. ఇట్లా అడుగుతాడు, హెచ్డిఐ యొక్క ఈ క్రింది వానిలో ఆవశ్యకత ఆవశ్యకత సంబంధించిన అంశాలు గుర్తించండి అంటాడు. కాబట్టి సో ఇట్లా మనము ఈ అంశాలు గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ హెచ్డిఐలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి? హెచ్డిఐలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు అంటే వీటి యొక్క లక్ష్యాలు సంబంధించిన అన్నట్టు. ఏ అంశాలు కోరుకుంటుంది ఇది అంటే సమానత్వం కోరుకుంటుంది. అంటే సమానత్వము అంటే ప్రజల మధ్య ఎలాంటి భేదాలు లేకుండా సమానంతో అంటే సమానత్వంతో ఉండగలటువంటి అంశాలను కోరుకుంటుంది సమానత్వం. నెక్స్ట్ సుస్థిర అభివృద్ధి అంటే సుస్థిర అభివృద్ధి అంటే అన్ని రంగాలలో అభివృద్ధి సాధించడం. అన్ని రంగాలలో సుస్థిర అభివృద్ధి అంటే ఏంటి ఇక్కడ? అన్ని రంగాలలో అన్ని రంగాలలో అన్ని రంగాలలో అభివృద్ధి సాధించడం కోసం. నెక్స్ట్ ఉత్పాదకత అంటే అదనంగా ఉత్పత్తి ఉత్పత్తితో పాటుగా ఇంకా అదనపు ఉత్పత్తి గురించి తెలియజేస్తుంది ఉత్పాదకత. నెక్స్ట్ సాధికారత అంటే సాధికారత అంటే ఏంటంటే సో ఇక్కడ స్త్రీ పురుషుల మధ్య సమానత్వము, స్త్రీ సాధికారత, అదే అంశాల అంశాల పరంగా ఈ యొక్క హెచ్డిఐ అనేది తన ప్రధాన అంశాల్లో మనకు కలిగి ఉంటుంది. నెక్స్ట్ హెచ్డిఐ యొక్క మనకు విలువ మీద మనకు క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఎట్లా అడుగుతాడంటే సో సూచికలు అంటే ఏ ఒక సైడు ఈ యొక్క మా తక్కువ మానవ సూచిక ఇచ్చి మన సైడ్ ఇట్లా చేస్తాడు, అంటే మ్యాచ్ the following ఇస్తాడు. ఎందుకంటే ఈ ప్రస్తుత కాలంలో అడిగేటువంటి క్వశ్చన్ అన్నీ కూడా ఇట్లా ఇండైరెక్ట్ క్వశ్చన్ అడుగుతుంది కాబట్టి సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎలా గుర్తుపెట్టుకోవాలా? సో హెచ్డి అంటే హెచ్డిఆర్ రెండు వేల ఇరవై రిపోర్ట్ ప్రకారము సో హెచ్డిఐ ఆధారంగా హెచ్డిఐ ఆధారంగా ఎన్ని రకాలుగా దేశాలను ఎన్ని రకాలుగా విభజించారంటే నాలుగు రకాలుగా విడదీశారండి. ఎన్ని రకాలుగా? నాలుగు రకాలుగా విడదీశారు. దేని ఆధారంగా? ఈ యొక్క విలువను ఆధారంగా చేసుకొని నాలుగు రకాలుగా విడదీయడం జరిగింది హెచ్డిఐ విలువ ఆధారంగా. మరి ఇక్కడ ఆ యొక్క నాలుగు రకాలు ఏంటంటే ఒకటి తక్కువ మానవాభివృద్ధి సూచిక, మధ్యస్థ స్థాయి మానవ మానవ సూచిక, అధి అంటే అధిక స్థాయి మానవ సూచిక మరియు అత్యధిక స్థాయి మా అంటే ఇక్కడ ఏంటంటే తక్కువ మానవాభివృద్ధి దేశాలు, మధ్యస్థాయి మానవ దేశాలు, అధిక అంటే అధిక స్థాయి మానవాభివృద్ధి దేశాలు మరియు అత్యధిక స్థాయి మానవాభివృద్ధి దేశాలు, ఈ విధంగా నాలుగు రకాలుగా విడదీయడం జరిగింది. ఇక్కడ కొన్ని అంటే ఇక్కడ చూడండి, మన భారతదేశం అనేది ఏ స్థాయిలో ఉందనే అవకాశం ఉంటుంది. మన భారతదేశం అనేది మధ్యస్థ స్థాయిలో ఉన్నది. ఏ స్థాయిలో ఉంది భారతదేశం అనేది? మధ్యస్థ మధ్యస్థ సో ఇక్కడ మధ్య స్థాయిలో ఉన్నది. సో ఇండియా అనేది ఇండియా అనేది మధ్య స్థాయిలో ఉన్నది. అంటే కొన్ని దేశాలు వెనుకబడిన దేశాలు అనేది తక్కువ మానవ సూచికలు కలిగి ఉన్నాయి. మరి అత్యధిక చూసినట్లయితే అత్యధికంగా అంటే నార్వే, స్విట్జర్లాండ్ లాంటి దేశాలు అత్యధిక మానవ సూచిక కలిగి ఉన్నాయి. మరి కొన్ని అభివృద్ధి చెందిన దేశాలు అనేది అధిక మానవ సూచికను కలిగి ఉన్నాయి. వీటి మీద మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ చూసినట్లయితే నెంబర్ వన్ తక్కువ మానవ సూచిక అనేది సున్నా నుంచి ఎంత ఉందండి? Zero to zero to five forty nine మధ్య ఉంది విలువ. మరి మధ్యస్థ మానవ సూచిక అనేది సున్నా అంటే zero point five five zero to zero point six double nine six double nine. మరి అత్యధిక మానవ సూచిక అనేది zero point seven double zero నుంచి so zero point seven double nine మధ్య ఉంటుంది. మరి అత్యధిక మానవ సూచిక చూసినట్లయితే zero point eight double zero to so ఒకటి అంటే ఒకటి వరకు ఉంటుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో హెచ్డిఐ విలువ ఎప్పుడు కూడా హెచ్డిఐ విలువ సున్నా ఒకట్ల మధ్య ఉంటుంది, సున్నా ఒకట్ల మధ్య ఉంటుంది, సున్నా ఒకట్ల మధ్య ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇక్కడ జీరో దగ్గరగా ఉందనుకోండి, జీరోకు దగ్గరగా ఇట్లా కూడా అడగవచ్చు. సో సున్నాకు దగ్గరగా ఉంటే తక్కువ మానవ సూచిక, ఒకటి దగ్గరగా ఉంటే ఎక్కువ మానవ సూచిక, అక్కడ గుర్తుపెట్టుకోవాలి. సున్నాకు ఇట్లా అడుగుతాడు, సున్నాకు దగ్గరగా ఉంటే, సున్నాకు దగ్గరగా, సున్నాకు దగ్గరగా ఉంటే సో ఇక్కడ తక్కువ మానవ సూచిక, ఒకటికి దగ్గరగా ఉంటే, ఒకటికి దగ్గరగా ఉంటే, మరి ఒకటికి దగ్గరగా ఉంటే ఏంటి సార్ అంటే ఎక్కువ మానవ సూచిక ఉంటుంది. కాబట్టి భారతదేశం అనేది మధ్యస్థ స్థాయిలో ఉంది. నెక్స్ట్, సో ఈ మధ్య కాలంలో గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా ఇట్లా క్వశ్చన్ అడిగిండు. ఎలా అడిగిండంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఎంత ఉంది, ఇరవైలో ఎంత ఉంది, సో వీటి మీద వాడు మ్యాచ్ the following question అడిగిండు. అంటే మ్యాచ్ the following question మీద ఇక్కడ అడిగిండు కాబట్టి తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. మరి మొదటగా ఈ హెచ్డిఐ విధానం ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ నైన్టీలో వచ్చింది. మరి నైన్టీన్ నైన్టీలో అప్పుడు ఇండియా ర్యాంక్ ఎంత? ఇండియా ర్యాంకు నూట పద్నాలుగు ర్యాంక్ ఉంది. అప్పుడున్నటువంటి హెచ్డిఐ విలువ ఇది, హెచ్డిఐ విలువ. మరి హెచ్డిఐ విలువ ఎంత ఉంది ఇక్కడ? ఇది ర్యాంక్ అండి, ఇక్కడ ర్యాంక్ ఇచ్చాను, ఇక్కడ ర్యాంక్ ఇచ్చాను, ఇచ్చి ఇండియా యొక్క rank. So zero point four two seven ఉంది అప్పుడు. అప్పుడు ఎంత ఉంది? జీరో పాయింట్ ఫోర్ టూ సెవెన్ ఉంది. అంటే ఇక్కడ సో మన యొక్క మానవ అభివృద్ధి సూచిక విలువ పెరుగుతుంది. అంటే ఇక్కడ ఒకటి దగ్గరగా ఉంటే మనము అభివృద్ధికి జరుగుతున్నట్టు, సున్నాకు వెనుక పోయినాం అనుకోండి సో తక్కువ స్థాయి అభివృద్ధి జరిగినట్టు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మన ఇండియా ర్యాంకు నూట ఇరవై తొమ్మిది ఉన్నది. ర్యాంక్ ఎంత ఉంది? నూట ఇరవై తొమ్మిది. ఎంత విలువ ఉన్నా సరే అంటే zero point six four seven ఉంది. మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో మరి హెచ్డిఐ యొక్క ర్యాంకు, ఇండియా హెచ్డిఐ ర్యాంక్ ఎంత ఉందంటే నూట ముప్పై ఒక ర్యాంక్ ఉంది, నూట ముప్పై ఒక ర్యాంక్ ఉంది. జీరో పాయింట్ విలువ ఎంత ఉంది ఇక్కడ? HDI value zero point six four five ఉంది, జీరో పాయింట్ సిక్స్ ఫోర్ five ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇండియా యొక్క ర్యాంకు నూట ముప్పై ఐదు ర్యాంక్ ఉంది, నూట ముప్పై ఐదు ర్యాంక్ ఉంది. ఎన్ని దేశాలు పాల్గొన్నాయి? నూట తొంభై ఒక దేశాలు పాల్గొన్నాయి. మరి ఇక్కడ ఇక్కడ వాల్యూ ఎంత అంటే zero point six double four, zero point six double four ఉంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులోని రెండు వేల ఇరవై రెండులో మన ఇండియా ర్యాంక్ ఏంటంటే వన్ థర్టీ ఫోర్ ఉంది, వన్ థర్టీ ఫోర్ ఉంది. సో ఇక్కడ ఎన్ని దేశాలు పాల్గొన్నాయంటే వన్ నూట తొంభై మూడు దేశాలు. ఇక్కడ విలువ చూసినట్లయితే zero point six double four ఉంది. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా మనకి ఎంత ర్యాంక్ ఉంది అంటే నూట ముప్పై నాలుగు ర్యాంక్ ఉంది, zero point six double four value ఉంది, zero point six double four value ఉంది. నూట తొంభై మూడు దేశాలు పాల్గొన్నాయి. మరి ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగు మీద మనకు రిపోర్ట్ మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో హెచ్డిఐ యొక్క భారతదేశం ర్యాంక్ ఎంత? నూట ముప్పై నాలుగు ర్యాంకు. ఎన్ని దేశాలు పాల్గొన్నాయి? నూట తొంభై మూడు దేశాలు పాల్గొన్నాయి. సో ఇక్కడ హెచ్డిఐ విలువ ఎంత ఉంది? హెచ్డిఐ విలువ ఎంత ఉంది? మరి హెచ్డిఐ విలువ ఎంత ఉంది సార్ అంటే zero point six double four zero point six double four ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో హెచ్డిఐ యొక్క భారతదేశం ఇండియా ర్యాంక్ ఎంత అంటే నూట ముప్పై నాలుగు. ఎన్ని దేశాలు పాల్గొన్నాయి? నూట తొంభై మూడు దేశాలు పాల్గొన్నాయి. మరి ఇక్కడ సో ఇక్కడ ఈ మన ఇండియా యొక్క వాల్యూ ఎంత ఉంది, హెచ్డిఐ వాల్యూ ఎంత ఉందంటే so zero point six double four ఉంది. మరి సో రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి వాస్తవానికి ఈ హెచ్డిఐ యొక్క విలువను ఏ రోజున ప్రకటిస్తారు, హెచ్డిఐ ర్యాంక్ ఏ రోజున ప్రకటిస్తారంటే డిసెంబర్ పదవ తేదీన, డిసెంబర్ పదవ తేదీన ప్రకటిస్తారండి. అంటే డిసెంబరు మరి డిసెంబరు పది అనేది డిసెంబరు పది అనేది మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటారు కాబట్టి విశ్వ మానవ హక్కుల దినోత్సవము, ప్రపంచ మానవ హక్కుల దినోత్సవము డిసెంబర్ పది కాబట్టి ఆ రోజున ఈ యొక్క హెచ్డిఐ ర్యాంకును విడుదల చేస్తారు. సో ఇక్కడ మరి ఈ యుఎన్డిపి వాళ్ళు ఎవరు? యుఎన్డిపి వాళ్ళు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మొదటి స్థానం ఉన్నటువంటి దేశం ఏది? మొదటి స్థానం ఉన్నటువంటి దేశం ఏంటంటే స్విట్జర్లాండ్. మొదటి స్థానం ఉన్నటువంటి దేశము స్విట్జర్లాండ్ ఫస్ట్ ర్యాంక్ ఉంది. సెకండ్ ర్యాంక్లో ఉన్నారు నార్వే ఉంది. మొదటి స్థానంలో ఉన్నటువంటి దేశాలు కూడా గుర్తు అవకాశం అడిగేటువంటి అవకాశం ఉంటుంది. హెచ్డిఐ రెండు వేల ఇరవై నాలుగులో ఇవి గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి స్థానంలో స్విట్జర్లాండ్ ఉంది, రెండో స్థానంలో నార్వే ఉంది, మూడవ స్థానంలో ఐస్లాండ్, నాలుగో స్థానంలో హాంకాంగ్ ఉంది హాంకాంగ్ ఉంది. మరి ఇక్కడ చివరి స్థానాలు ఉన్నటువంటి దేశాలు అంటే నూట తొంభై మూడవ దేశం సోమాలియా. ఏ దేశం అది? సోమాలియా ఉంది. నూట తొంభై మూడవ దేశము సోమాలియా. సోమాలియా ఎంత? నూట లాస్ట్ కంట్రీ. అంటే సో తక్కువ మానవ అభివృద్ధి సూచుకున్నటువంటి దేశం ఏంటంటే Somalia, one ninety three country. అదేవిధంగా తక్కువ స్థాయిలో రెండో ఉన్నటువంటి దేశము, రెండవ స్థానంలో ఉన్నటువంటి దేశము తక్కువ స్థాయిలో రెండవది నూట తొంభై రెండు దేశం ఏంటంటే దక్షిణ సూడను, ఏదండి సౌత్ సూడన్ అంటాం, సౌత్ సూడను నూట తొంభై రెండు దేశంగా ఉంది. సో తక్కువ స్థాయిలో తక్కువ మానవ సూచన దేశం ఏదంటే సో సోమాలియా. మరి ఎక్కువ మానవ సూచుకున్నటువంటి దేశం ఏదంటే స్విట్జర్లాండ్. ఏదండి? స్విట్జర్లాండ్, రైట్. మరి ఇండియా యొక్క హెచ్డిఐ ర్యాంక్ అనేది సో మరి ఇండియాలో కూడా మన భారతదేశంలో కూడా హెచ్డిఐ రెండు వేల పదకొండు పన్నెండు ప్రకారం ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారం మనము మాట్లాడుకుంటున్నాం. అందులో ఇవి ఇంపార్టెంట్ ఇవి అడిగేటువంటి అవకాశం ఉంది. మరి భారతదేశంలో హెచ్డిఐ ర్యాంకులో మొదటి స్థానం రాష్ట్రం ఏది? కేరళ. సో కేరళలో zero point six so zero point six six two ఉంది, జీరో పాయింట్ సిక్స్ సిక్స్ two. మరి అంటే మొదటి మానవ సూచకంలో మొదటి స్థానం రాష్ట్రం ఏది? కేరళ ఉంది. రెండవ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏదంటే Tamil Nadu, zero point five nine one ఉంది, అంటే zero point five nine one ఉంది. మరి ఇక్కడ హెచ్డిఐలో మూడవ స్థానం ఉన్నటువంటి దేశం ఏదంటే రాష్ట్రం ఏదంటే రాష్ట్రము Himachal Pradesh zero point five eight zero ఉంది, ఫైవ్ ఎయిట్ జీరో ఉంది. అంటే సో హెచ్డిఐ ర్యాంకులో మొదటి స్థానం కేరళ, రెండవ స్థానం తమిళనాడు, మూడో స్థానం హిమాచల్ ప్రదేశ్. సో ఇక్కడ సో ఎలా పెట్టుకొస్తారంటే కోడ్ కేత కేతహి కేతహి అనేటువంటి కోడ్తో గుర్తుపెట్టుకోవచ్చు. మరి ఇక్కడ చివరి స్థానంలో ఉన్నటువంటి దేశం అంటే హెచ్డిఐ ర్యాంకులో చివరి స్థానం ఉన్నటువంటి దేశం అంటే సారీ రాష్ట్రం ఏదంటే సో చివరి స్థానం ఉన్నటువంటి రాష్ట్రము, ఎందుకంటే దేశం అలా వస్తుంది కాబట్టి చివరి స్థానం ఉన్నటువంటి రాష్ట్రం ఏంటంటే బీహార్ అండి, బీహార్. ఎందుకంటే బీహార్లో పేదరికం అనేది ఎక్కువగా ఉంటుంది. సో బీహార్, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల్లో ఎక్కువగా పేదరికం ఉంటుంది. బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల్లో ఎక్కువగా పేదరికం ఉంటుంది. కాబట్టి కాబట్టి ఇక్కడ హెచ్డిఐ ర్యాంకులో చివరి స్థానం రాష్ట్రం ఏంటంటే బీహార్ అండి, zero point three seven six zero point three seven six. ఆ తర్వాత రెండవ స్థానం ఉన్నటువంటి అంటే తక్కువలో రెండవ స్థానం ఉన్నది Chhattisgarh zero point three seven nine three seven nine. So Madhya Pradesh అనేది సో తక్కువలో మూడవ స్థానం ఉంది, zero point so three double eight ఉంది, త్రీ డబల్ ఎయిట్ ఉంది. కాబట్టి సో హెచ్డిఐలో లాస్ట్ ర్యాంక్ ఉన్నటువంటి రాష్ట్రము బీహారు. సో లాస్ట్లో రెండో ర్యాంక్ ఉన్నటువంటి రాష్ట్రము ఛత్తీస్గఢ్, మొదటి స్థానం ఉన్నటువంటి రాష్ట్రము కేరళ, రెండో స్థానంలో తమిళనాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మన తెలంగాణకు వచ్చినప్పుడు సో తెలంగాణ రాష్ట్రంలోని సో రెండు వేల పదకొండు పన్నెండు ప్రకారం రిపోర్ట్ ప్రకారము సో ఎక్కువ ఎక్కువ సో అంటే యూ అంటే మానవ అభివృద్ధి సూచికలో మొదటి స్థానం జిల్లా జిల్లా హైదరాబాద్ అండి. Hyderabad zero point seven six five ఉంది. హైదరాబాద్ ఎంత ఉంది? Zero point seven six five ఉంది. సో రెండు అంటే అప్పుడు పది జిల్లాల ప్రకారం, ఇది పది జిల్లాల ప్రకారం రిపోర్ట్ ఇది. సో రంగారెడ్డి అనేది రెండో స్థానం ఉంది, zero point six zero five. Warangal మూడవ స్థానం ఉంది, zero point five three four ఉంది. ఇవి సో రెండు వేల పదకొండు పన్నెండు ప్రకారము సో తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక మానవ మానవ సూచిక ఉన్నటువంటి జిల్లాలు హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్. మరి తెలంగాణలోని తక్కువ మానవ సూచిక ఉన్నటువంటి సో జిల్లా ఏదంటే మెదక్ అండి, zero point double four six zero point double four six ఉంది. నెక్స్ట్ తక్కువలో రెండవ స్థానము మహబూబ్నగర్ ఉంది, zero point four six four ఉంది, zero point four six four ఉంది. సో తక్కువలో మూడవ స్థానం Nizamabad zero point four double six ఉంది, ఫోర్ డబల్ సిక్స్ ఉంది. సో ఇది మనకున్నటువంటి ఇంకా నీతి ఆయోగ్లో ఉన్నటువంటి మరికొన్ని అంశాలు. సో యుఎన్డిపి యొక్క యుఎన్డిపి వివిధ సూచీలను ప్రవేశపెట్టినటువంటి సంవత్సరాలు అంటే యునైటెడ్ నేషన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు సో వివిధ సంవత్సరాలలో వివిధ సూచికలు ప్రవేశపెట్టారు. సో ఇక్కడ నుంచి ఒక మార్కు గ్యారెంటీ వస్తుంది, ఒక మార్క్ అనేది గ్యారెంటీ వస్తుంది. సో ఏంటి హెచ్డిఐ ఎప్పుడు ఎప్పుడు ప్రవేశపెట్టింది? హెచ్డిఐని హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ నైన్టీన్ నైన్టీలో ప్రవేశపెట్టింది. మరి so human poverty index human poverty index one nineteen ninety ఫైవ్లో ప్రవేశపెట్టింది, నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ప్రవేశపెట్టింది. హ్యూమన్ పావర్టీ ఇండెక్స్ టూ అంటే మానవ అభివృద్ధి సూచిక ఒకటి నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ప్రవేశపెట్టింది. మానవ అభివృద్ధి సూచిక రెండు ఇది రెండవది నైన్టీన్ నైన్టీ సెవెన్లో ప్రవేశపెట్టింది. తర్వాత మానవ పేదరిక సూచి అనేది రెండు సంబంధించింది నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ప్రవేశపెట్టింది, నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ప్రవేశపెట్టింది. నెక్స్ట్ అసమానత మరియు మిళిత మానవ అభివృద్ధి సూచిక గురించి ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టిందంటే రెండు వేల పదవ సంవత్సరంలో అసమానత. సో ఇక్కడ మిళిత మానవ అభివృద్ధి సూచిక అనేది రెండు వేల పదవ సంవత్సరంలో ప్రవేశపెట్టింది.
మరి ఇక్కడ ఇంకా అదేవిధంగా రెండు వేల పదిలో ఇంకొక అంశాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఏంటంటే మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్. దీన్ని ఎంపీఐ అంటారు షార్ట్కట్లో. షార్ట్కట్ ఏమంటారు? M P I. Multi dimensional poverty index ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారంటే రెండు వేల పదో సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ఇది మనకు హెచ్డిఐ యొక్క ప్రధాన అంశాలు ఇవి. సో ఇది రాష్ట్రాల పరంగా మరియు హెచ్డిఐ యొక్క ఇది రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇది ర్యాంకులు, ఏ సంవత్సరంలో ఉన్నటువంటి ర్యాంకులు ఎంత, తర్వాత విలువలు, విలువ అంటే ఏ దేశాలు ఏ స్థానంలో ఉన్నాయి మామూలుగా ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఎన్ని దశల్లో ఉందనే అంశం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా హెచ్డిఐ యొక్క అంశాలు ఏంటి, ఏ అంశాలు ప్రధానంగా ఏ అంశాల లక్ష్యాలతో పనిచేస్తుందంటే సమానత్వము, సుస్థిర అభివృద్ధి, ఉత్పాదకత, సాధికారత. మరి హెచ్డిఐ యొక్క ఆవశ్యకత ఏంటంటే ఇవి ఇవి గుర్తుపెట్టుకోవాలి. పేదరిక నిర్మూలన, జనాభా నియంత్రణ, అధిక ఉత్పాదకత. సో ఓకేనా. హెచ్డిఐ సూత్రం అంటే అంశము సూచి నిజ విలువ మరియు మైనస్ కనిష్ట విలువ, గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. సో హెచ్డిఐ సూత్రం ఎప్పుడు విలువ ఎప్పుడు ఏ మధ్య దేని మధ్య ఉంటుంది? సున్నా ఒకట్ల మధ్య ఉంటుంది. మరి హెచ్డిఐని ఎలా కొలుస్తారంటే మూడు అంశాల ఆధారంగా ఆరోగ్యాంశము, విద్యాంశము, మెరుగైనటువంటి జీవన ప్రమాణం. హెచ్డిఐని ఎప్పుడు ప్రవేశపెట్టారంటే నైన్టీ నైన్ ప్రవేశపెట్టారు. సో రూపకర్త ఎవరు? మహబూబుల్ హక్ అనేటువంటి వ్యక్తి. సో ఇది మనకున్నటువంటి ప్రధాన అంశాలు. సో సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. Thank you to all.